హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు మరొక మంచి స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది, వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఎవరైనా గెస్ట్లు వచ్చినా లేదంటే పిల్లల బర్త్డేస్కైనా కిట్టి పార్టీస్ చేసుకునే వాళ్ళైనా ఇలాంటి స్నాక్స్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఇప్పుడు రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇది సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేయచ్చు. దీనికోసం ముందుగా గ్రీన్ చట్నీ కోసం నేను కొత్తిమీర, అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క వేసాను. వీటితో పాటు కొంచెం సాల్ట్ ఇవి వేసి కొన్ని వాటర్ వేసుకొని దీన్ని మంచిగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా చట్నీలాగా మనకి గ్రీన్ చట్నీలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ఆలుగడ్డని బాగా ఉడకబెట్టేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటానండి. మీరు బ్రెడ్స్ని బట్టి దాన్ని బట్టి ఉడకబెట్టుకోండి. ఇవి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇందాక మనం గ్రీన్ చట్నీలో కూడా వేసాము, చూసి సాల్ట్ వేసుకోండి. దీని తర్వాత టేస్ట్కి సరిపడా కారం, అలాగే కొంచెం చాట్ మసాలా వేసాను. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసాను. మరొకసారి వీటన్నింటిని మెత్తగా మనము చేసుకోవాలన్నమాట. ఇలా స్మాషర్ ఉంటే దాంతో చేసుకోండి, లేదంటే చేత్తో అయినా సరే మెత్తగా నలిపేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇందులో చీజ్ వేస్తున్నానండి. ఈ చీజ్ అనేది నా దగ్గర ఇలా స్లైసెస్ ఉంది కాబట్టి దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేత్తోనే నేను తురిమేసుకుంటున్నాను. మీ దగ్గర మామూలు చీజ్ ఉంటే దాన్ని గ్రేట్ చేసుకోండి. ఒకవేళ చీజ్ లేకపోతే పన్నీర్ అయినా ఈ ప్లేస్లో వేసుకోవచ్చు, ఏదైనా టేస్ట్ బాగుంటుందన్నమాట. చీజ్ అంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదా, కాబట్టి చీజ్ ఉంటే వేసుకోండి. ఇలా చక్కగా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి చేత్తో ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బ్రెడ్, ఇలా బ్రెడ్ ఉంటుంది కదా, మనం ఇంట్లో వాడే బ్రెడ్, ఏ బ్రెడ్ ఉన్నా సరే ఇలా తీసి మనం ఒక్కొక్క స్లైస్ని ఒక చిన్న గిన్నె కానీ లేకపోతే ఏదైనా బాక్స్ ఉంటే ఇలా బ్రెడ్ సైజ్ ఉంటే దాన్ని ఇట్లా కట్ చేసుకోండి. మనకి రౌండ్ షేప్ రావాలన్నమాట. నేను ఇలా స్టీల్ గిన్నె పెట్టుకొని కట్ చేసుకున్నాను. ఈ సైడ్స్కి ఎడ్జెస్ ఉంది, అది చేత్తో సైడ్కి తర్వాత తీసేసుకోవచ్చు. ఇలా మీకు ఎన్ని స్లైస్ కావాలో అన్ని స్లైస్ కట్ చేసుకోండి. నేనైతే ఫోర్ కట్ చేసుకున్నాను. ఫోర్కి టూ అవుతాయండి. దాన్ని బట్టి మీరు చేసేదాన్ని బట్టి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న గ్రీన్ చట్నీని ఫస్ట్ ఒక లేయర్గా వేసుకోవాలి. పైనంతా స్ప్రెడ్ అయ్యేలాగా టూ పీసెస్కి రాసుకోండి.
ఇలా మొత్తం రాసేసుకోండి, ఎక్కడ గ్యాప్ లేకుండా. ఇది తింటుంటే చాలా బాగుంటుందండి, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి, చాలా బాగుంటుంది. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా బాగా రాసిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ అంతా దీనిపైన వేసేసుకోండి. ఎక్కడ గ్యాప్ లేకుండా చక్కగా అలా బయటకు రాకుండా చూసుకోండి. ఎడ్జెస్కి బయటకు రాకుండా లోపలే మంచిగా అలా స్పూన్తో కానీ చేత్తో కానీ మంచిగా బ్రెడ్కి పట్టేలా పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బ్రెడ్ సైజ్ని దీనిపైన పెట్టేసుకోండి. ఆ స్టఫింగ్ అనేది బయటకు రాకుండా మెల్లగా అట్లా ప్రెస్ చేసుకోండి. గట్టిగా నొక్కేస్తే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు దీనిపైన నేను బటర్ రాస్తున్నానండి. బటర్ లేకపోతే ఒకవేళ మీరు నెయ్యి అయినా రాసుకోవచ్చు, మీ ఆప్షనల్. కానీ బటర్ రాస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. బటర్ ఉంటే బటర్ ఇట్లా పైన స్లైస్కి అప్లై చేసి ఇప్పుడు ప్యాన్ని కొంచెం హీట్ చేసుకోండి. బాగా హీట్ అవ్వద్దండి, మీడియం హీట్ చేసుకొని మనం బటర్ రాసుకున్న సైడు ఈ స్లైస్ని పెట్టుకోండి. పెట్టి మీడియం ఫ్లేమ్ మీదే దీన్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఎక్కువ హై పెట్టేస్తే మాడిపోతుంది. చిన్నగా పెట్టి నెక్స్ట్ మళ్ళీ టర్న్ చేసుకోండి. ఇట్లా ఇంకో స్పూన్ తీసుకొని లోపల స్టఫింగ్ అనేది బయటకు రాకుండా జాగ్రత్తగా ఇలా రెండు సైడ్లు బటర్ రాసి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారా, ఇలా చక్కగా కాల్చుకున్న తర్వాత దీన్ని చాకుతో ఇలా కట్ చేసుకోండి. మధ్యలోకి పెట్టుకొని లోపల స్టఫింగ్ బయటకు రాకుండా నెమ్మదిగా కట్ చేసుకోండి. అంతే అండి. చూసారా ఎంత బాగుందో, చీజ్ అంతా మెల్ట్ అయిపోయి లోపల గ్రీన్ చట్నీ, ఆలు స్టఫింగ్ తింటుంటే చాలా బాగుంటుంది. ఇంకా మనం దీనిపైన ఒక కోటింగ్ కూడా చేయాలి, అది ఇంకా బాగుంటుంది, ఫినిషింగ్ టచ్ అనమాట. అంతే అండి. మనం తీసుకున్న బ్రెడ్ని టూ టూ స్లైస్గా కట్ చేసుకోండి. అంతే అండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన మళ్ళీ మనం టమాటా కెచప్ ఇలా పైన ఎడ్జెస్కి రాయండి. చక్కగా మొత్తం అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత పైన సేవ్ ఉంటుంది కదండి, సన్న కారపూస, అది పైన ఇలా కోటింగ్ ఇవ్వండి. ఇలా మనం కట్ చేసుకున్న బ్రెడ్ స్లైస్ అన్నిటికీ కూడా పైన కెచప్ రాసి దానిపైన ఇలా సన్న కారపూస వేసేసుకోండి. అంతే అండి. సింపుల్గా ఈజీగా ఉండే snackrecipe అనేది రెడీ అయిపోతుంది. చూస్తే డిఫరెంట్గా ఉంటుంది, చేయడానికి ఎక్కువ టైం పట్టదు. కాబట్టి మీ పిల్లల బర్త్డే పార్టీస్లో లేదంటే ఇంట్లో చేసుకున్న చిన్న చిన్న ఫంక్షన్లలో, కిట్టి పార్టీస్లో మీరు ఏదైనా డిఫరెంట్గా తీసుకెళ్ళాలంటే ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి ఇంట్లో వాళ్ళకి పెట్టి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.